అండ్ అక్కడ ఒక సుత్త కూడా ఉంది అక్కడ. అండ్ సో చూడాలి, చూడండి మీరే విజువల్స్ ఒకసారి. ఏజ్లో ఇంత చిన్న అమ్మాయి తన తల్లి ప్రాణాన్ని తీసేసి ఇలాంటి ఘాతుకం చేసినందుకు. అండ్ ఇది కిచెన్ రూమ్ కదా, ఓన్లీ 2 రూమ్సే ఉన్నాయి. అండ్ అటు సైడ్ కూడా ఒక వ్యూ ఉందన్నమాట. హాయ్, హలో, నమస్తే, welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో మీ అందరూ చూస్తూనే ఉన్నారు కదా, తేజస్విని అనే అమ్మాయి 10th class చదివే అమ్మాయిని వాళ్ళ అమ్మని ఎంత కిరాతకంగా వాళ్ళ లవర్తో కలిపి చంపేస్తున్న ఘటన మీ అందరూ చూస్తూనే ఉన్నారు. సో మనమైతే jeedimetla లో వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాం అనమాట. అసలు ఎలాంటి సిచ్యువేషన్లో చేయాల్సి వచ్చింది, ఏంటి అసలు వాళ్ళ ఇంటి విజువల్స్ ఏంటి, ఎలా ఉంది పరిస్థితి అనేది ఒకసారి మీకైతే చూపిస్తాను, లోపలికి రండి. సో మనం చూసుకున్నట్లయితే జస్ట్ వాళ్ళది చాలా అంటే చాలా చిన్న ఇల్లు, అది కూడా రెంటెడ్ హోమ్ అనే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళకున్న ప్రస్తుత పరిస్థితికి అంజలి గారు మాత్రమే ఏదో ఒక వర్క్ చేసి ఇద్దరు పిల్లల్ని ఆమంతట ఆమెనే పోషించుకుంటూ చదివించుకుంటూ వస్తుందని అయితే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఎప్పుడో ఆల్రెడీ యాక్సిడెంట్లో చనిపోయాడు అనేది అయితే అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చాకలి ఐలమ్మ మనుమనవరాలు అనేది అదంతా అబద్ధం అనేది మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే తనకి ఇద్దరు భర్తలు ఉన్నారు. ఒక భర్త కూతురు ఈ తేజస్వి, ఇంకొక భర్త కూతురు చిన్న పాప అని చెప్పేసి అయితే మనం సంఘటనలు వింటూనే ఉన్నాము. బట్ అది ఎంత వాస్తవం అనేది అయితే తెలీదు మనకైతే, ఆ విషయం బయటికి కూడా రాలేదు. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ పాప, ఈ అమ్మాయి ఆల్రెడీ 7th క్లాస్లో ఉన్నప్పుడే వీళ్ళ అమ్మ మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం అయితే జరిగిందనమాట. బట్ ఎవ్వరూ ఇమాజినేషన్ కూడా చేయలేరు. తల్లి ప్రేమ ఎంతటి గొప్పదో ఎవరితో పోల్చినా కానీ మనమైతే సరి దూగలేని ప్రేమ ఇస్తారు. కానీ ఈ అమ్మాయి చిన్న పాపనే బాగా చూసుకుంటుంది, పెద్దమ్మాయిని బాగా చూసుకోవట్లేదు అని చెప్పేసి జస్ట్ 8 నెలల పరిచయంతో ఉన్న డీజే అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయితో కలిపి చంపించడానికి మాత్రం ప్లాన్ చేసి చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసింది. బట్ అన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయో లేదంటే వీళ్ళు ఏమనుకున్నారో అర్థం కాలేదు. ఇంట్లో ఉన్న పరిస్థితులు కానీ సిచ్యువేషన్లు కానీ ఒకసారి అయితే చూద్దాం రండి. పాపం వాళ్ళని చూస్తుంటేనే అర్థమవుతుంది, అంటే పని చేస్తే కానీ అంటే పొట్ట గడవలేని పరిస్థితి సిచ్యువేషన్ అని అయితే అర్థమవుతుంది. ఇదొక రూమ్ ఉంది అండ్ దాని పక్కన ఒక కిచెన్ ఉంది, దాని పక్కన జస్ట్ ఒక వాష్రూమ్ అటాచ్డ్ ఉందన్నమాట. అండ్ ఇన్ని రకాలుగా వీళ్ళ గురించి వార్తలు వస్తున్నప్పుడు డీజే శివ వాళ్ళ మదర్ ఒక బయట ఇవ్వడం అయితే జరిగిందనమాట. బట్ పిల్లలు ఇలా తయారవ్వడానికి మెయిన్ ప్రోత్సాహం అలాంటి తల్లిదండ్రులే. అసలు ఆమె మాట్లాడిన విధానాన్ని చూస్తుంటే ఆమె ఎర్రిదనాలా, పిచ్చిదనాలా, లేదంటే సైకోదనాలా అర్థం కావట్లేదు. చంపేయడమే మంచిదని చెప్తుంది. సో ఒకనొక టైంలో ఎవరికైనా దెబ్బ తగిలిందంటేనే అయ్యో పాపం అనే వాళ్ళం. ఇప్పుడు ప్రాణాలు పోయినా ఎవరైతే కేర్ చేయట్లేదు. బట్ ఆమె మాట్లాడిన మాటలు వింటుంటే అసలు వాళ్ళ పెంపకం ఎలా ఉందనేది అర్థమవుతుంది. And at the same time it side కూడా మనం ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నా, న్యూస్ ఛానల్లో చూసుకున్నా కానీ చాలా వరకు అయితే అంజలి గారి అంజలి గారిని అంటున్నారు, మీరు ఇన్స్టాగ్రామ్లో అమ్మాయి ఎంతగానో చేస్తుంటే ఏం చేస్తున్నారంటే ఎవరిని ఆపగలుగుతారు చెప్పండి. లాక్డౌన్ వచ్చిన దగ్గర నుంచి అందరూ ఆండ్రాయిడ్ ఫోన్స్లలో లేదంటే ఫోన్స్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరు, అండ్ అదొకటి ఏజ్కి తగ్గట్టు కూడా కాకుండా అమ్మాయి 10th class అయిపోయింది, జస్ట్ ఇంటర్కే వస్తుందంటే అమ్మాయికి ఒక లవ్వరు అండ్ తనతో వెళ్ళిపోవడాలు, మళ్ళీ రావడాలు, మళ్ళీ వాళ్ళ అమ్మని చంపడాలు అని అంటే అసలు ఇంకా రోజు రోజు సొసైటీ ఎటు వెళ్తుందో అయితే అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మనకు అక్కడ ఫోటో కూడా కనిపిస్తుంది చూడండి. అండ్ తనదే అన్నమాట తెలంగాణ కళాకారుల విశ్వవేదిక. సో అక్కడ మనకి ఫొటోస్ కూడా కనిపిస్తున్నాయి ఆల్రెడీ. జస్ట్ ఒక చిన్న రూమ్ మాత్రమే. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్రెడీ లాక్ వేసింది. అండ్ ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఫోన్ ఉన్నంత మాత్రాన విచ్చలవిడిగా వదిలేయకండి. అసలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అనేది అయితే మీరు ఖచ్చితంగా గమనించాల్సిందే. అండ్ దీని పక్కన ఇక్కడైతే ఒక కిచెన్ ఉండడం అయితే జరిగిందనమాట. మీరు ఒకసారి విజువల్స్ చూసుకున్నట్లయితే చిన్న అటాచ్డ్ వాష్రూమ్ దానికైతే ఉంది. ఒకసారి అటు నుంచి వెళ్దాం రండి. రండి ఇక మనం చూద్దాము మిగిలిన ఏదైతే వాళ్ళ చిన్న పాప చెప్పిన విధంగానే కిచెన్ లోనే వాళ్ళ మమ్మీని కొట్టి చున్నీతో ఊరేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. నిజంగా చెప్పాలంటే చిన్న పాప, చాలా చిన్న పాప అయినా చాలా మెచ్యూరిటీగా మంచి లాయల్టీగా మాట్లాడుతుంది. బట్ ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయిని బయటికి పంపించేసి ఈ అబ్బాయిని పిలిచేసి, ఎందుకంటే గేట్ దగ్గరే కాబట్టి ఇమీడియట్ గా వచ్చేసి ఇలాంటి ఘాతకానికి పాల్పడ్డారని అర్థమవుతుంది. కిచెన్ లో కూడా మనం చూసుకున్నట్లయితే కావాలని వాళ్ళ మమ్మీ ఏదో కింద పడిపోయినట్టు ఆమె డ్రామాలు ఆడదామని చూసింది. ఎందుకంటే అక్కడ ఉన్న సామాన్లు కానీ వస్తువులు కానీ ప్రతి ఒక్కటి కింద పడేసి ఏదో అయిపోయింది అని చెప్పేసి చెప్పడం కానీ మీ అందరికీ విజువల్స్ కనిపిస్తూనే ఉన్నాయి కదా. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది అంటే ఇప్పుడున్న ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా మంది భర్తల్ని పిల్లలు చంపేస్తున్నారు, పిల్లలు చాలా మంది భర్తల్ని చంపేస్తున్నారు, ఇంకా చాలా రకాలుగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రులను చంపేయడానికి రెడీగా అవుతున్నారు. అది కూడా జస్ట్ 8 months పరిచయం ఉన్న ఒక అబ్బాయి కోసం ఇంత ఘాతకానికి ఒడిగడుతుందని అయితే అనుకోలేదు. కానీ ఈ అమ్మాయి hyderabad లో ఉంటుంది, ఆ అబ్బాయి నల్గొండలో ఉంటాడు. డీజే శివ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి, అంటే ఈ అమ్మాయి అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేసి లేదంటే 2-3 సార్లు వాళ్ళ ఇంటికి వచ్చిందని చెప్తున్నారు. మరి వాళ్ళ అమ్మకి ఏమైనా అబద్ధాలు చెప్పిందా లేదంటే ఏంటి అనేది తెలీదు. బట్ ఆ అబ్బాయి విషయం తెలిసిన తర్వాత తనైతే మందలించడం అయితే జరిగిందనమాట. జరిగిన తర్వాతనే ఇలాంటి వాగ్వాదాలు అయిపోయి ఇంకా వాళ్ళ మదర్ ఒప్పుకోవట్లేదని ఎవరైతే ఆ 19 years కుర్రాడు ఎవరైతే శివ అండ్ వాళ్ళ తమ్ముడు యశ్వంత్ 17 years ఉన్నాయి అండ్ ఈ అమ్మాయి 16 years, so ముగ్గురు కలిపేసి ఇలాంటి ఘాతుకానికి ఒడిగట్టారు. అండ్ ఆ అమ్మాయి పోలీసుల విచారణలో కూడా ఉన్నది ఉన్నట్టుగాను అన్ని ఒప్పేసుకుందని అర్థమవుతుంది. అండ్ సో చూడండి మీరే విజువల్స్ ఒకసారి. సో ఎస్, చుట్టుపక్కల ఎవరిని కదిలించినా కానీ చాలా భయభ్రాంతులకైతే గురి అవుతున్నారు. ఎందుకంటే ఇంత చిన్న అమ్మాయి ఏజ్లో ఇంత చిన్న అమ్మాయి తన తల్లి ప్రాణాన్ని తీసేసి ఇలాంటి ఘాతకం చేసినందుకు. అండ్ ఇది కిచెన్ రూమ్ కదా, ఓన్లీ 2 రూమ్సే ఉన్నాయి. అండ్ అటు సైడ్ కూడా ఒక వ్యూ ఉందన్నమాట. ఏదైతే సుత్త తీసుకొని చంపిందో లేదంటే చున్నీ తీసుకొని ఫస్ట్ దుప్పటితో కప్పేసి ఇంకా చనిపోవట్లేదని పీక కోసి చంపేసిన విజువల్స్ కానీ, లేదంటే అంటే వాళ్ళ చిన్న పాప చెప్పినట్టు విధంగానే అసలు ఇంట్లో అన్ని చల్లా చెదురుగా పడేసి, మీ అందరికీ చూస్తున్నట్లయితే విజువల్స్లో నేను పక్కనే ఇస్తాను చూడండి. అండ్ అక్కడ ఒక సుత్త కూడా ఉంది అక్కడ. సో ఏదైతే సుత్త ఉందో ఆ సుత్త తీసుకొని తన తలపై కొట్టడం కూడా జరిగింది. సో అందుకనే తను చనిపోవడం కూడా జరిగిందనమాట. సో మీరైతే విజువల్స్ చూసుకున్నట్లు అక్కడ టమోటాలు కానీ, లేదంటే ఇంకా ఇతర కిచెన్ ఐటమ్స్ ఏవైతే సామాన్లు ఉన్నాయో అవన్నీ కూడా చల్లా చెదురుగా కింద పడేసి అయితే ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పరిసరాలు కొంచెం స్మెల్ కూడా వస్తుంది, బ్లడ్ స్మెల్. బట్ వాళ్ళిద్దరికైతే ఏజ్తో సంబంధం లేకుండా, ఎందుకంటే ముగ్గురికి ముగ్గురు మైనర్లే కాబట్టి, ఎందుకంటే ముగ్గురికి ముగ్గురు మైనర్లే, యశ్వంత్ కానీ తేజస్విని కానీ శివ కానీ. బట్ వీళ్ళకి కఠినమైన శిక్ష పడాలి. ఎందుకంటే ఇప్పుడు మైనర్లను లేదంటే మేజర్లను చెప్పేసి వాళ్ళ ఏజ్ లిమిట్ ఉందని చెప్పేసి వాళ్ళకి శిక్ష పడకుండా ఉండడం అయితే కరెక్ట్ కాదని నేను అయితే అనుకుంటున్నాను. ఒక తల్లి నిండు ప్రాణాలు, ఎందుకంటే ఒక తల్లి అసలు తనను కనాలంటే ఒక 9 నెలలైనా టైం పడుతుంది. అలాంటిది ఒక 8 నెలల ప్రేమ కోసం, ఒక అబ్బాయి కోసం ఆ అబ్బాయిని తీసుకువచ్చి మరీ వాళ్ళ తల్లినే విలన్ని చేయాలని చూసింది అమ్మాయి. But end of the day వీళ్ళే విలన్స్ అని అయితే మనకైతే అర్థమైపోయింది కాబట్టి. సో చూసారు కదా విజువల్స్, అక్కడే సుత్త కూడా ఉంది, అవన్నీ విజువల్స్ అయితే. అండ్ చూస్తూనే ఉండండి S63 entertainment. State.